రౌండ్ షేప్ తీసుకొని ఫ్లవర్ డిజైన్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. హలో అండి, welcome back to our channel. మరొక మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చాను. దానికోసం మనం 3 పాయింట్లు క్లాత్ తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత 2.5 వస్తుంది. ఆ 2.5 క్లాత్ని ఇలా మధ్యలో ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు నేను ఏ విధంగా అయితే కుట్టుకుంటున్నానో అదే విధంగా మీరు కుట్టుకోవాలి. ఇలా టాకా కుట్టేసుకోవాలి. నేను టాకా కుట్టేస్తున్నాను కదా, అదే విధంగా టాకా కుట్టేసుకోవాలి. మళ్ళీ మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు నేను ఎలా అయితే టాకా కుట్టేసుకుంటున్నానో అదే విధంగా టాకా కుట్టేసుకోవాలి. ఇప్పటి వరకు మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముందు ముందు రోజుల్లో మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. ఇప్పుడు టాకా కుట్టేసుకుంది ఏ విధంగా అయితే టాకా కుట్టేసుకున్నామో అలానే 5 కుట్టుకోవాలి. ఇప్పుడు 5 కుట్టుకున్నాం కదా, దాని తర్వాత ఇప్పుడు నేను ఎలా అయితే ముడి వేస్తున్నానో అదే విధంగా ముడి వేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది ఇది. ఇలా కుట్టుకొని పీసులన్నీ కట్ చేసుకోవాలి. ముడి వేసుకున్న తర్వాత ఇది నీట్గా కరెక్ట్గా వచ్చేటట్లు చూసుకొని ఇప్పుడు ఇలా నీట్గా కరెక్ట్ షేప్లో కుట్టుకోవాలి. నేను వీటి కోసం ట్యాజిల్స్కి వాడే పూసలు వాడుతున్నాను.
ఉన్నాను.
దాని తర్వాత వచ్చేసి నార్మల్ పూస గోల్డ్ కలర్తో వాడతాను, రౌండ్ది. ఇలా ఎక్కించుకొని సూదికి మళ్ళీ సూది వెనక్కి వైపు తీసుకొచ్చి ముడి వేసుకోవాలి. ఇలా చాలా అంటే చాలా సింపుల్, చాలా బాగుంది. ఇలా వెనుక వైపు ముడి వేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా అయితే ముడి వేసుకుంటున్నానో అదేవిధంగా ముడి వేసుకోవాలి. ఫైనల్గా ఎలా ఉందో చూద్దాం. మరొక మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి BB designer.